హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఏ చిన్న బర్త్డే పార్టీ ఉన్నా, యానివర్సరీ అయినా మన చేతులతో మనమే మన వారి కోసం ఈ tasty simple chocolate cool cake చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు కూడాను ట్రై చేసేయండి, చాలా బాగా కుదురుతుంది. అది కూడాను ఎగ్ లేకుండా చేస్తున్నానండి, ఏ టైంలోనైనా ఎప్పుడైనా తినేసేయచ్చు అనమాట. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో ఒక పావు కప్ వరకు ఎటువంటి ఫ్లేవర్ లేని రిఫండ్ ఆయిల్ వేసుకోండి. అలానే ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసి ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ కంటిన్యూగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దీనిపైన ఇలా జాలుగరిటె పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా, పావు table spoon baking soda, 1 table spoon baking powder, అలానే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. మనం చేసేది చాక్లెట్ కేక్ కాబట్టి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ లేనట్లయితే మన ఇంట్లో ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, వాటిని ఒక 10 వరకు తీసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వీటిని అన్నిటినీ కూడాను ఇలా మనము సీవ్ చేసేసుకొని ఒక స్పాచులా కానీ తీసేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మనం కలుపుకుంటూ ఉండాలి అండి. మనము కేక్ చేసేది ఈ మొత్తం కూడాను ఈ మిక్సింగ్లోనే ఉంటుంది. ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదు అనమాట. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. అది కూడాను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటే మనకి ఎటువంటి లమ్స్, ఎయిర్ గ్యాప్స్ లేకుండా నీట్గా వస్తుంది. అలానే ఒక పావు కప్ వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని నేను చూపిస్తున్న విధంగా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. మీరు చేసుకునే కేక్ సైజుని బట్టి గిన్నెనైతే సెలెక్ట్ చేసుకోవాలి అండి. ముందుగా అయితే దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం అప్లై చేసుకొని, మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపరు, బటర్ పేపర్ లేకపోతే నార్మల్ వైట్ పేపర్ ఉంటాయి కదా, బుక్స్ పేపరు, అది రౌండ్గా కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న కేక్ బ్యాటర్ వేసుకొని 4-5 సార్లు ట్యాప్ చేస్తే ఏమైనా ఎయిర్ బబుల్స్, గ్యాప్స్ ఉన్నా మొత్తం పోతాయి. స్టవ్ పైన ముందుగానే నేను ఇలా కొంచెం పెద్దగా అలానే వెడల్పుగా కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకున్నాను అండి. దీంట్లో సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను. దీనిని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కేక్ బ్యాటర్ వేసుకున్న గిన్నెని పెట్టేసుకొని 30 నుంచి 40 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మనం దీన్ని బేక్ చేసుకోవాలి అన్నమాట. పైన గ్లాస్ లిడ్ పెట్టుకున్నామంటే మనకి కేక్ పొంగేది కూడాను ఈజీగా తెలుస్తుంది. ఇది బేక్ అయ్యే లోపల మనము చాక్లెట్ ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసం హాఫ్ కప్పు షుగరు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడరు, అలానే వెనీలా ఎసెన్సు, ఒక హాఫ్ కప్పు పాలు వేసేసుకొని వీటన్నిటిని కూడాను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకోవాలి అండి. దీనికి డైరెక్షన్ ఏం అవసరం లేదు, మామూలుగా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 40 నిమిషాలు పట్టిందండి నాకు కేక్ బేక్ అవడానికి. చూడండి, ఒక చాకుని ఇలా గుచ్చి చూస్తే మనకు అంటుకోకుండా ఉంటే మనకి కేక్ పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చూడండి, చక్కగా పొంగి నీట్గా ఉంది, క్రాక్స్ కూడాను ఏమీ రాలేదు. దీనిని బయటికి తీసేసి పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే మనకి కేక్ అనేది డిమోల్డ్ అవుతుంది. ఈలోపు మనము చాక్లెట్ ఫ్రోస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి దీనిని స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే 10 నిమిషాలకి చూడండి ఇలా చిక్కగా అయిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది మనకి కేక్ పైన అప్లై చేయడానికి నీట్గా ఉంటుందండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉన్న బటర్ వేసేసుకుంటే ఈజీగా మెల్ట్ అయిపోయి చాక్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనం చేసేది కూల్ కేక్ కాబట్టి చాక్లెట్ సిరప్ ప్రిపేర్ చేయాలి. ఒక హాఫ్ కప్ వరకు హాట్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక 7-8 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం కేక్ అయితే అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, కేక్ అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా. దీన్ని డిమోల్డ్ చేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. చుట్టూ కూడాను చాకుని తీసుకొని ఒకసారి తీసేసామంటే ఈజీగా డిమోల్డ్ అవుతుంది. నేనైతే ఇక్కడ నార్మల్ బుక్స్లోని పేపర్తోనే చేశాను అండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో, ఎక్కడా కూడాను కేక్ పేపర్కి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేసింది కదా. అలానే కేక్ కూడాను చూడండి ఎంత సాఫ్ట్గా పొంగుతూ నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు దీనిని అయితే మనము రిమైనింగ్ క్రీమ్ అప్లై చేసుకునే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము అండి. ముందుగా అయితే కేక్ పైన ఉన్న ఈ లేయర్ ఉంది కదా, కొంచెం జస్ట్ కట్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది ఉంటే మనం వేసే క్రీము అనేది అప్లై అవ్వదండి సరిగ్గా. సో పైన ఉన్న లేయర్ కొంచెం కట్ చేసేసుకున్నాను. మనం కేక్ అనేది 2 లేయర్స్గా కానీ 3 లేయర్స్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే తీసుకున్న సైజుని బట్టి కట్ చేసుకుంటున్నాను. 2 లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను అండి. మీరు 3 లేయర్స్గా అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేను ముందుగా మిక్సీ జార్లో ఓరియో బిస్కెట్స్ని ఇలా క్రష్ చేసుకొని పెట్టుకున్నాను అండి. అలానే ఒక గిన్నెలో క్రీమ్ వేసుకున్నాను. మనకి క్రీమ్ బయట దొరుకుతూ ఉంటుంది కదా, నార్మల్ అమూల్ క్రీము అలాంటిది. దాన్ని తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత వెంటనే బయటికి తీసి మనం క్రష్ చేసుకున్న ఈ ఓరియో బిస్కెట్స్ని అయితే వేసేద్దాము. ఇలా వేయడం వల్ల మనకి క్రీమ్ అనేది మంచి టేస్టీగా ఫ్లేవర్తో వస్తుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మనం కేక్కి ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడే దాన్ని బయటికి తీయాలి, లేదా మనకి మొత్తం కరిగిపోయి మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ సిరప్ అయితే ఉంది కదా, దాన్ని మొత్తం కూడాను కేక్ పైన వేస్తున్నాను. మొత్తం కేక్ మొత్తం బాగా తడిచేలాగా మనం ఈ సిరప్ వేసుకోవాలి. అప్పుడే జ్యూసీ జ్యూసీగా చాలా స్పాంజ్ కేక్ లాగా వస్తుందండి. ఇప్పుడు దానిపైన మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న చాక్లెట్ క్రీమ్ ఉంది కదా, దాన్ని అప్లై చేసి వేరొక లేయర్ అయితే పైన పెట్టేశాను. ఇప్పుడు దీనిపైన కూడాను కంప్లీట్గా మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ ఫాస్ట్ అనేది మొత్తం అప్లై చేసేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం కూడాను అప్లై చేసేసుకొని దీనిపైన మనము ఓరియో క్రీము కలిపి మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని కూడాను మొత్తం ఇలా అప్లై చేస్తున్నాను. మీకు ఇది ఇష్టం లేదు అనుకుంటే ఓన్లీ చాక్లెట్ వరకే అప్లై చేసుకొని కూడాను కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మొత్తం కూడాను అప్లై చేసేసాను. ఇలా చేయడం వల్ల పైన పిల్లలు మనకి క్రీమ్ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా మనము ఓరియోతో క్రీమ్తో చేసుకుంటే నీట్గా ఉంటుంది, టేస్ట్ కూడాను బాగుంటుంది. పైనుంచి నేను చాక్లెట్ సిరప్ కూడాను ఇలా కొంచెం వేస్తున్నానండి. కానీ ఇది వేయడం వల్ల మనకి ఈజీగా కారిపోతూ ఉంటుంది, ఎందుకంటే వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టలేము. ఈ సీజన్లో వెంటనే మెల్ట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మనం ఇది వేసుకోకుండా ఉండడమే బెటరు. దీన్ని మనము డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3 to 4 hours పెట్టేసామంటే చక్కగా మనకి ఇది ఫ్రీజ్ అయిపోతుంది. చూడండి, ఈ కలర్లోకి అయితే వస్తుంది. నా సజెషన్ ఏంటంటే పైన ఉన్న ఓరియో క్రీమ్ ఉంది కదా, అది వేసుకోకుండా ఓన్లీ చాక్లెట్ ఫ్రోస్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీ బర్త్డేస్కి పార్టీస్కి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.